2019 ఎలక్షన్స్లో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాను.
టీడీపీ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్ర చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఈ చంద్రబాబు బాగా విజనరీ నాయకుడు. రెండోది ఏంటంటే అన్నీ ఆయనకు తెలుసు కాబట్టి కొత్త కొత్త పరిశ్రమలు, ఈ కొత్త కొత్త కంపెనీలు అన్నీ తీసుకొచ్చి మన అభివృద్ధి చేసి కొద్దిగా ఆంధ్ర డెవలప్ చేస్తాడు. ఇలా ఈయనుంటేనే మనకు చాలా బాగుంటుందని మా అభిప్రాయం.
ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి వేరే ప్రభుత్వం ఏదైనా వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నాను?
వేరే ప్రభుత్వం వస్తే మళ్ళీ మనం అట్టడుగుకి వెళ్ళిపోతాం, మళ్ళీ మనం చాలా భేద పరిస్థితికి వెళ్ళిపోతాం. ఈయనుంటే మనకి డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. మన ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఇంతగా కష్టపడిన ముఖ్యమంత్రిని, నాకు 56 సంవత్సరాల వయసు, నేను ఇంతవరకు చూడలేదు. మన కుటుంబ పెద్దగా మనం ఇంటికి చూస్తామో లేదో తెలియదు, కానీ మన ఆంధ్ర రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం అహర్నిశలు ఈయన కష్టపడి చేస్తున్నాడు. తర్వాత హుదుహు తుఫాను గురించి ఆయన కాబట్టి ఒక లక్ష చిల్లర ఫోన్లు పడిపోయాయి, కరెంటు 3 జిల్లాలు అంధకారంలో ఉండిపోయింది. ఆయన కాబట్టి ఒక 1 వీక్లోని కరెంట్ తెప్పించి అన్ని చేశాడు చాలా దీనికన్నా. తర్వాత దీప్లి తుఫాను కూడాను ఆయన చాలా దీనిగా తీసుకొని చాలా దీనిగా చేశాడు. తర్వాత మరి ఇది మన పోలవరం ప్రాజెక్టు, తర్వాత కృష్ణానది మళ్లింపు వాటర్, ఇవన్నీ ఆయన చేశాడు. ఆయన చేయగలడు కూడా. నెక్స్ట్ ఇంకోసారి గవర్నమెంట్ ఇస్తే ఆయనే చేయగలడు, ఇంకో చేయలేరు ఈ విషయం. అంచేత నేను పక్కా కాంగ్రెస్ వాదిని, 30 సంవత్సరాలు కాంగ్రెస్లో ఉన్నాను. కానీ ఆయన తాలూకా పనితనం చూస్తే నిజంగా ఆయనకి హ్యాట్సాప్ చెప్పాలనిపిస్తుంది.